హాయ్ ఫ్రెండ్స్, మా పాఠశాలలోని సికిల్ ఎనీమియాకు సంబంధించిన అవగాహన సదస్సు జరిగింది ఒక రెండు రోజుల క్రితం. సికిల్ ఎనీమియాపై అవగాహన సదస్సు ప్రభుత్వ ఉన్నత పాఠశాల భద్రాచలంలో సికిల్ ఎనీమియాపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బయాలజీ సైన్స్ ఉపాధ్యాయులు జయబాబు గారు విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. అలాగే సికిల్ ఎనీగా ఎనీమియాపై పూర్తి అవగాహన, దా అవగా అది వచ్చినట్లయితే ఒకళ్ళు ఎవరికైనా ఒకళ్ళ విద్యార్థులు ఉన్నట్లయితే ఎలాంటి వైద్య సహాయాన్ని పొందాలి, దాన్ని ఎలా తగ్గించుకోవాలనే విషయంలో కూడా ప్రస్తావించారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు, ఇతర ఉపాధ్యాయులు పాల్గొన్నారు. దానికి సంబంధించినటువంటి పిక్స్ను మనం ఇక్కడ చూడొచ్చు. ఈ గ్రౌండ్లో చక్కగా విద్యార్థులందరినీ కూర్చోబెట్టి జయబాబు గారు సికిల్ ఎనీమియా గురించి పూర్తి అవగాహన కల్పించారు. అలాగే అదే రోజు స్థానిక ఎమ్మెల్యే వెంకట్రావు గారు పాఠశాలను సందర్శించడం జరిగింది. అలాగే ఆ పాఠశాల ఉన్నటువంటి సమస్యలను ప్రధానోపాధ్యాయులు అనేటువంటి పద్మజ గారిని అడిగి తెలుసుకున్నారు. అలాగే సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే వాటిని తక్షణం పరిష్కరించే విధంగా కృషి చేస్తామని కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు విశేషాలు. Thank you and all.